ఒరే జగ్గు, అడ్ల ట్రాక్టర్లకెళ్ళి పొక్కవాడు అడ్లు పోయినట్టు ఏమన్నా అగ్గిపేటలకెళ్ళి మొత్తం పుల్లలన్నీ కింద పడ్డాయిరా.
గురువుగారు.
ఏరు ఏరు పనికొత్తాయి.
అవును గురుగారు, ఎంత లేదన్నా నెల రోజులైతాయి.
అరే పోయినాక ఇంటికాడ అగ్గిపెట్టెల పెట్టు.
అవునండి గురువుగారు, మీరు ప్రతిరోజు వాడంగా ఎంత లేదైనా మిమ్మల్ని తగలబెట్టడానికి ఇంకా బాగానే మిగులుతాయి. గురువుగారండి, నేను నిన్న సాయంత్రం సంధ్యా సమయంలో చూసిన చెంబట్క పోయినప్పుడు ఆ చెరువు కట్ట కొమ్ముకు నాలుగు డ్రాయర్లు ఉన్నాయండి, ఎవరియో పాతయి. పది రూపాయలు మీ కాదనుకొని ఒక సరుపు ప్యాకెట్ తెచ్చుకున్నట్టయితే ఆ డ్రాయర్లు విండుకుంటే మీకు ఆడాది వస్తుందండి.
సరే సరే. అరే అప్పటికి పోయి వాటిని నేర్కరా, మంచిగా సాప రాకినట్టు రాకి గట్టిగా ఉతికి ఉల్లారేసినావంటే మళ్ళీ సంవత్సరం వస్తుంది వెదవా. పుల్లలు ఏ పాడేరినావురా? ఇవి పోయినాక అగ్గిపెట్టెలో పెట్టు.
మిగిలినవి మీ మీద పెడతా.
అరే ఈ అగ్గి పుల్లలే కాదు, పాత ఎవరైనా తాగేసిన బీడి ముక్కలు ఉంటే కూడా తీసుకురా, అప్పుడప్పుడు తాగాలనిపిస్తుందిరా, భలేగా ఉంటాయి.
ఈ దరిద్రునికి అన్ని అనిపిస్తాయి, మంది నీళ్ళాడితే నీళ్ళాడతాడు.